అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నా పేరు వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ఇండియా చైనా బోర్డర్లో పనిచేసిన రిటైర్డ్ మేజర్ శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం చైనాలో జరుగుతున్నటువంటి వరదలు అల్లకల్లోలానికి సంబంధించి. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు?
I'm very good అండి. How are you?
Yeah fine sir, thank you sir. చైనాలో మొన్న ఒక విజువల్ మనం చూస్తుంటే కనుక మూడు వందల కిలోమీటర్లకు పైగా వేగంతో గాలులు వచ్చినాయి సార్. అక్కడ కురుస్తున్నటువంటి వర్షాలు కావచ్చు, వరదలు బ్రిడ్జిలు బ్రిడ్జిలు కొట్టుకుపోతున్నాయి సార్. ఆ బ్రిడ్జి మీద వాహనాలు వెళ్తుంటే ఒక్కసారిగా కిందకి పడిపోయినటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. ఏంటి ప్రకృతి బీభత్సం?
అవును.
చైనాలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి మీకు ఇంకా ఎక్కువ అవగాహన ఉంటుంది, అక్కడ దగ్గరగా చూశారు కాబట్టి ఏమనిపిస్తుంది సార్?
మనకి ఇది చూస్తే గనకండి, ఈ గాలులు అనేటువంటివి హై ప్రెషర్ ఏరియా నుంచి లో ప్రెషర్ ఏరియాకు వీచేటువంటి గాలులు. If you see scientifically scientifically కనుక చూసినట్లయితే మనకి ఈ ఎక్కడైతే ఉష్ణం అనేటువంటిది పెరిగిందో వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా అక్కడ లో ప్రెషర్ అనేటువంటిది క్రియేట్ అవుతుంది. ఆ లో ప్రెషర్ ఏరియాలోకి హై ప్రెషర్ ఏరియా నుంచి బలంగా గాలులు వీయడం అనేటువంటిది న్యాచురల్ ఫినామినా. అయితే గంటకి ముప్పై ఒక్క కిలోమీటర్ల వేగంతో వీస్తే గనక దాన్ని మనం ఏమన్నామంటే లో ప్రెషర్ ఏరియా అని చెప్పేసి అన్నాం, అల్పపీడన ప్రాంతం అని చెప్పేసి అన్నామండి.
ఓకే.
అయితే అది ముప్పై ఒకటి నుంచి నలభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో వీచినప్పుడు దాన్ని డిప్రెషన్ అని చెప్పేసి పిలుస్తున్నాం. అంటే ఏంటంటే కిలోమీటర్లు అంటే ఈ గాలి యొక్క వేగం పెరిగే కొద్దీ కూడా మనం ఏం చేస్తున్నాం అంటే దానికి ఒక టెక్నికల్ నేమ్ ఇచ్చి దాని యొక్క తీవ్రతను అంచనా వేస్తున్నాం అండి. ఒక అరవై కిలోమీటర్ల వేగం వరకు వీచినట్లయితే దాన్ని డిప్రెషన్ అని, ఎనభై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వీస్తే గనక దాన్ని సైక్లోన్ అని, అలాగే నూట అరవై ఏడు కిలోమీటర్ల వేగంతో గనక వీచినట్లయితే దాన్ని సివియర్ సైక్లోన్ అని, రెండు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల వేగంతో వీచినట్లయితే దాన్ని వెరీ సివియర్ సైక్లోన్ అని మనం పిలుస్తున్నాం. అయితే ఇప్పుడు చైనాలో వచ్చినటువంటి ఈ గాలుల యొక్క వేగం మూడు వందల కిలోమీటర్ల వేగంతో వచ్చింది కాబట్టి దీన్ని సూపర్ సైక్లోనిక్ స్టార్మ్ గా చెప్పడం జరుగుతుందండి.
ఓకే.
ఇది సూపర్ సైక్లోనిక్ స్టార్మ్ గా చెప్పడం జరుగుతుంది. ఇలాంటిదే మనకి రీసెంట్ గా మనం దుబాయ్ లో క్లౌడ్ బర్స్ట్ విషయంలో కూడా మనం చూసాము, అల్లకల్లోలంగా మారిపోయింది ఇదంతా కూడా. అలాగే వైజాగ్ లో, ఆంధ్రప్రదేశ్ లో వైజాగ్ లో ఉన్నప్పుడు హుద్దు హుద్దు ఆ, తుఫాను వచ్చినప్పుడు కూడా ఇలాంటి మనం వాతావరణాన్ని మనం చూసామండి.
అవును.
అయితే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేర్లతో వీటిని పిలవడం అనేటువంటి జరుగుతుంది. ఇది న్యాచురల్ ఫినామినా గా ఇప్పుడు వస్తున్నటువంటిది మనం తీసుకోవాల్సి ఉంటుందండి.
ఓకే సార్, ఇప్పుడు ఈ సూపర్ సైక్లోనిక్ స్టోమ్స్ అనేవి ఈ మధ్యకాలంలో ఎక్కువగా, అంటే ఎప్పుడో ఒకసారి వచ్చేవి తరచుగా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాతావరణంలో ఇలాంటి మార్పులు తరచుగా జరగటాన్ని ఏ విధంగా చూడాలి? అంటే మానవ తప్పిదాల వల్ల ఇలాంటివి ఏమన్నా వస్తున్న పరిస్థితి ఉందా, లేకపోతే ప్రకృతి వైపరీత్యం ఇక దాన్ని మనం మార్చలేని పరిస్థితి అట్లా జరుగుతుందా న్యాచురల్గా? ఏం చెప్తారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనం కనుక చూసినట్లయితే వరల్డ్ పాపులేషన్ మీరు తీసుకోండి, ఇండియా పాపులేషన్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఇక్కడ ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్ మీద ఎక్కువ ప్రభావం అనేటువంటి పడుతుందండి. ఒకప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి జనాభా ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి జనాభాతో సమానంగా ఉండేది. అయితే ప్రస్తుతం ఒక భారతదేశ జనాభా మనకి నూట నలభై కోట్ల రూపాయలకి నూట నలభై కోట్ల జనాభాకి చేరుకుంది. అలాగే మనకి చైనా కూడా చూసుకోండి, చైనాను కూడా సర్పాస్ చేసాం. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ రిసోర్సెస్ మీద ఒత్తిడి అనేటువంటిది పెరుగుతుంది రిసోర్సెస్ మీద. కాబట్టి మనం ఏం చేస్తున్నామండి, ఈ హ్యాబిటేట్స్, న్యాచురల్ హ్యాబిటేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఎంక్రోచ్ చేయడం, ఎంక్రోచ్ చేయడం కారణంగా మనం ప్రకృతికి వ్యతిరేకంగా అంటే మాక్సిమం ఎక్స్టార్షన్ ఆఫ్ రిసోర్సెస్ అనేటువంటివి చేయడం, న్యాచురల్ రిసోర్సెస్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాము. అలాగే నాన్ రెన్యూబుల్ రిసోర్సెస్ ఏదైతే ఉన్నాయో వాటిని బాగా విచ్చలవిడిగా వాటిని వినియోగిస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రభావం అంతా కూడా దేని మీద పడుతుంది అంటే వాతావరణం మీద పడుతుందండి. ఒకవైపు వనరుల మీద మనం ఆ ఏమాత్రం కూడా ఆ యొక్క సస్టైనబిలిటీ అనేటువంటి దాని గురించి ఆలోచించుకోకుండా మనకి ఎస్డిజి మిలీనియం గోల్స్ లో ఉన్నప్పటికీ వెళ్తున్నాం అండి. అలాగే ఈ ఇండస్ట్రియలైజేషన్ కారణంగా, ఇండస్ట్రియలైజేషన్ ఏదైతే ఉందో పెరుగుతున్నటువంటి జనాభాకు అవసరంగా అనుకూలంగా అనేక ఉత్పత్తులు అనేటువంటి అవసరమవుతున్నాయి. అండ్ పారిశ్రామిక అభివృద్ధి అనేటువంటి చాలా వేగంగా జరుగుతుంది. ఇందులో వచ్చినటువంటి క్లోరోఫ్లోరో కార్బన్స్ ఏదైతే ఉన్నాయో ఆ క్లోరోఫ్లోరో కార్బన్స్ ఓజోన్ పొర మీద విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపించడం, అలాగే భూమి యొక్క సరాసరి ఆ వేడి ఏదైతే ఉందో, ఇప్పుడు భూ వాతావరణం అనేటువంటిది ఒక సరాసరి ఉష్ణోగ్రత ఉన్నది. ఆ ఉష్ణోగ్రత అనేటువంటిది ఇటీవల కాలంగా పెరిగిపోయింది. అది పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే వాతావరణంలోకి విడుదలవుతున్నటువంటి ఉద్గారాలు ఏదైతే ఉన్నాయో అవి మొత్తం మనకి ఈ యొక్క పరిస్థితిని న్యాచురల్ ఫినామినా అనేటువంటి మార్చేసిందండి. అంటే flora is getting affected, fauna is getting affected and extreme temperatures are improving. ఒకప్పుడు ఉన్నటువంటి వాతావరణం చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి చూడండి, అంటే ఋతువులు తన యొక్క కాలాన్ని మార్చుకున్నాయి. అలాగే ఈ యొక్క వాతావరణం మీద పడుతున్నటువంటి ప్రభావాలు ఏదైతే ఉన్నాయో ఈ ప్రభావాల కారణంగా ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటివి అనుకున్న స్థాయి కన్నా ఇంకా ఎక్కువగా జరుగుతున్నాయండి.
ఓకే.
ఇది ఖచ్చితంగా మానవ తప్పిదంగానే తీసుకోవాలి. ఒక రకంగా మనం చూడాలంటే ఈ క్లౌడ్ సీడింగ్ ఏదైతే ఉందో ఆ క్లౌడ్ సీడింగ్ దగ్గర నుంచి క్లౌడ్ బరస్టింగ్ దాకా వెళ్ళవలసి వచ్చిందండి.
ఓకే.
కారణం ఏంటి అంటే there is every this nature is having a natural balance. అంటే న్యాచురల్ లా అనేటువంటిది ఒకటి ఉన్నదండి. సో దానికి ఎగ్నెస్ట్ గా మనం ఏం చేస్తున్నాం అంటే కొత్తగా కట్టడాలు సృష్టించడము, లేకపోతే ఆ యొక్క న్యాచురల్ గా వచ్చేటువంటి వర్షాన్ని మనం కృత్రిమంగా రసాయనికంగా మనం సృష్టించడము, ఇలాంటివన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే ఖచ్చితంగా వినాశనానికి దారితీస్తున్నాయండి. ఓ రకంగా చెప్పాలి అంటే గతంలో జరిగినటువంటి టైఫూన్లు కానీ, ఇప్పుడు చైనాలో వచ్చిన దాన్ని మనం టైఫూన్లు అని పిలుస్తాం.
ఈ టైఫూన్లు ఏదైతే ఉన్నాయో ఈ టైఫూన్లు అనేటువంటి ఇంత ఉధృతంగా రావడం అనేటువంటిది చూస్తుంటే ఇది ఖచ్చితంగా ఇందులో మ్యాన్ మేడ్ మిస్టేక్స్ అనేటువంటివి కూడా చాలా విపరీతంగా ఉన్నాయండి. ఆ will winds Willi will
sir, compare చేస్తే చైనాకిను ఇప్పుడు ఇండియాకి కంపేర్ చేస్తే ఇప్పుడు చైనాలో ఉన్నటువంటి ఈ దానికి పరిస్థితులకు కారణం ఏంటనేది చాలా క్లియర్గా మీరు చెప్తున్నారు.
అవునండి
సో అలాంటి మిస్టేక్స్ ఇండియాలో కూడా జరుగుతున్న పరిస్థితి చాలా క్లియర్గా మనకు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చైనాలో వచ్చినటువంటి ఆ వేగం, ఆ బలమైన గాలులు, అలాంటి ప్రమాదం మన ఇండియాకు కూడా ఉండే అవకాశం ఉందా?
అవునండి.
గతంలో ఎప్పుడన్నా త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వేగంతో వచ్చిన పరిస్థితి ఉందా?
అంటే మనకి ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అనేటువంటి ఆఫ్ the hand ఇప్పుడు నేను చెప్పడం కష్టం అండి. కానీ ఇలాంటి ఉధృతమైంది మనం వైజాగ్ లో చూసామండి. వైజాగ్ లో హుద్హుద్లో చూడడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఈ ఫినామినాని ఎలా స్టడీ చేయాలి అంటే ఇది మంది ఇండియన్ రీజనల్ పరంగా చూ చూస్తే సరిపోదు. వాతావరణం ఎఫెక్ట్ అనేటువంటిది మన పక్క దేశం వాళ్ళు చేసిన, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు చేసిన, American fast top five countries చేసినా, ఎవరు చేసినా సరే దాని ఇంపాక్ట్ అనేటువంటిది గ్లోబల్ గా ఉంటుందండి. కాబట్టి ఇలాంటివి మనకు కూడా రాకుండా పోదు అనడానికి లేదు. ఇప్పుడు చూడండి, ఆ త్రీ త్రీన్ గార్జెస్ డ్యామ్ అనేటువంటిది చైనా నిర్మించడం అనేటువంటి జరిగిందండి. It is extremely dangerous.
అవును.
కారణం ఏంటి అంటే దాని యొక్క ఇంపాక్ట్ ఈ యొక్క ఎర్త్ రొటేషన్ మీద పడింది. ఎర్త్ రొటేషన్ మీద పడి నాలుగు సెకండ్ల వేగం అనేటువంటి తగ్గింది అంటే దానికి దాన్ని క్యుములేటివ్ ఎఫెక్ట్ కనుక మనం భవిష్యత్తులో కనుక చూసుకుంటే వాతావరణం మీద దీని యొక్క ప్రభావం అనేటువంటి ఖచ్చితంగా ఉంటుందండి. ఒకవేళ కనుక ఆ డ్యామ్ కనుక మనకి పగిలింది అంటే గనక, డ్యామేజ్ అయ్యింది అంటే గనక ఇండియాలో వరదలు రావడం అనేటువంటిది గ్యారంటీ.
ఓకే.
అలాగే కృత్రిమంగా సూర్యుడిని సృష్టించిందండి చైనా. ఈ టెక్నాలజీ పరంగా చూస్తే కనుక కృత్రిమంగా సూర్యుని సృష్టించింది. ఏంటి అసలు ఆ సూర్యుడు యొక్క ఉపరితల ఉష్ణోగ్రత కనుక చూసుకున్నట్లయితే ఆరు వేల డిగ్రీల సెంటీగ్రేడ్లు. అలాంటి ఆరు వేల డిగ్రీల సెంటీగ్రేడ్ అంటే ఇంకా కోర్లో చూసుకుంటే కనుక ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాంటి సూర్యుడిని నువ్వు భూమి మీద సృష్టిస్తున్నావు అంటే అందులో చిన్న తప్పు జరిగింది అంటే చైనా పోవడం కాదండి, మొత్తం ప్రపంచమే నాశనం అయిపోతుంది. ఇలాంటి డేంజరస్ పనులన్నీ కూడా చైనాలో జరుగుతున్నాయి.
ఓకే.
దాని యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది కేవలం ఒక చైనా మీదే ఉండదు, మన పక్క దేశమైనటువంటి మన భారతదేశం మీద ఉండొచ్చు. కాబట్టి మన దేశంలో ఇలాంటి ప్రయోగాలు చేసే కంటే ముందు అట్లీస్ట్ ఆలోచిస్తున్నారు మన యొక్క సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో, ఇస్రో సైంటిస్టులు కానీ లేకపోతే వేరియస్ అదర్ సైంటిస్టులు కానీ దీని గురించి ఖచ్చితమైనటువంటి పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయనేటువంటి అంచనా వేసుకుని కొంచెం వెళ్ళడం జరుగుతుందండి. కాకపోతే the global phenomena ఏదైతే ఉందో ఆ గ్లోబల్ ఫినామినా, అలాగే డెవలప్మెంట్, ఎకనామిక్ డెవలప్మెంట్ అనేటువంటిది growth and development is very important and development is inevitable. ఈ ఇన్విటబుల్ పరిస్థితి ఉన్నప్పుడు ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ అనేటువంటి చేస్తున్నాం. మన ద్వారా కూడా చాలా తప్పిదాలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. So ఆ ఇలాంటి పరిస్థితుల్లో ఇది ఈ దేశము ఆ దేశము అని కాకుండా ఏ దేశంలో అయినా సరే మన ప్రకృతికి ఎగ్నెస్ట్ గా వెళ్తే గనక ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లించవలసి ఉంటుందండి.
okay.
అలాగే మీరు వరదలు చూ
సార్, ఇంతకుముందు మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు సార్. దుబాయ్ మహానగరం అది కూడా మునిగిపోయిన పరిస్థితి మనం చూసాం.
అవునండి.
కేరళలో కొండ చర్యలు విరిగిపట్టడం చూసాం. ఈ హుదూద్ లాంటి తీవ్ర గాలులు మనం చూసాం. మొన్న విజయవాడ జలదిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి చూస్తున్నాం. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి సివియర్ సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి.
అవును.
గతంలో భూకంపాలు కూడా మనం చూసాం. అంటే యుగాంతానికి ఏమన్నా భూమండలం దగ్గర అవుతుందని చెప్పి కొంతమంది అంచనాలు వేడుతున్నాయి. కొంతమంది కాలజ్ఞానాలు గతంలో ఉన్న పేజీలు కూడా తిరగేస్తున్నారు. సో నిజంగా భూమండలానికి ఇలాంటి యుగాంతం వచ్చే పరిస్థితి ఉందా? ఇలాంటి విపరీత వింత పోకడలు, ప్రకృతి వైపరీత్యాలు మనం చూస్తున్నాం కాబట్టి అట్లాంటి ప్రమాదం ఏమన్నా ఉందా సార్?
ఖచ్చితంగా జరుగుతుందండి. ఇప్పుడు గతంలో చెప్పినటువంటి పోతులూరి వీరబ్రహ్మం గారు కానీ, నాస్ట్రడామస్ కానీ వీళ్ళు చెప్పినటువంటి అంచనాలు ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా జరుగుతున్నాయంటే over exploitation of the resources and extreme usage of the technology ఇవన్నీ కూడా అలాంటి పరిస్థితులకు దారితీస్తున్నాయండి. ఇలాగా నేచర్కి ఎగ్నెస్ట్ గా మనం వెళ్ళడం అనేటువంటి జరగదండి. ఇప్పుడు చూడండి, F T L urban flooding is the may most important thing. Urban flooding అనేటువంటిది ఎప్పుడైతే మనం ఎఫ్టిఎల్స్ లో ఆ యొక్క ఫుల్ ట్యాంక్ లిమిట్ ఏరియా ఆ యొక్క జోన్స్ లోను మనం కన్స్ట్రక్షన్స్ అనేటువంటివి, రియల్ ఎస్టేట్ అనేటువంటి ఎంక్రోచ్ చేసుకుని మనం ముందుకు వెళ్ళిపోతున్నామో వరదలు వచ్చినప్పుడు అది ముంపుకు గురవడం అనేటువంటి జరుగుతుందండి. ఇవన్నీ కూడా మనం లాంగ్ టర్మ్ లో ఇప్పుడు ఏంటంటే మన human life is for hundred, not completely the hundred years, it is sixty to seventy years and the effective period is thirty to forty years and everybody is looking for that fifty to sixty years time మాత్రమే చూసుకుంటున్నారు. What about the future అనేటువంటి విషయాన్ని ప్రజెంట్ జనరేషన్ అనేది పట్టించుకోవడం లేదు. ఇది ఇలాగే కనుక జరిగితే గనక నాస్ట్రడామస్ చెప్పినట్లు లేదా మన యొక్క కాలజ్ఞానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పినట్లు ఆ విషయాలన్నీ కూడా ప్రకృతికి మనం ఎదురెళ్తున్నామో, ప్రకృతి చాలా బలమైనటువంటిది, ప్రకృతికి మీరు ఎదురు వెళ్ళలేరు. ఆ న్యాచురల్ ఫినామినాకి మీరు ఎప్పుడైతే వెళ్ళారో వినాశనం తప్పదు. Definitely if not today maybe tomorrow, if not tomorrow maybe day after tomorrow, some day it is going to happen if the present situation is going to continue.
Okay.
అందుగురించి మనం వేరియస్ మీటింగ్స్ ద్వారా క్యోటో ప్రోటోకాల్ తీసుకుని వచ్చాము. అలాగే మనం ఎస్డిజి మిలీనియం గోల్స్ అని చెప్పేసి చెప్తున్నాము. ఇలాగ వేరియస్ కాన్ఫరెన్సెస్ అనేటువంటి మనం పెట్టుకుంటున్నాం. ఇంటర్నేషనల్ అగ్రిమెంట్స్ అంటున్నాము. అయితే కొన్ని కొన్ని అగ్రిమెంట్స్ మీద డెవలప్డ్ కంట్రీస్ అయితే నేను ససేమీరా సంతకాలు పెట్టను అంటున్నాయండి.
Yes.
ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏంటి అంటే సమిష్టిగా మనం గనక చూసుకోకపోయినట్లయితే ఇప్పుడు అంతా కూడా రీజనల్ కాన్సెప్ట్, నా దేశం బాగుంటే చాలు, నేను అభివృద్ధి చెందితే చాలు అనేటువంటి కాన్సెప్ట్ లో ఈ ప్రపంచ దేశాలన్నిటికీ కూడా అవేర్నెస్ తీసుకుని వచ్చి ఇది చాలా అవసరం అని చెప్పడం, కన్విన్స్ చేయడం చాలా కష్టంగా ఉంటుందండి. ఇదే పరిస్థితి కనుక కొనసాగినట్లయితే నెక్స్ట్ Few generation లో మీరు చెప్పినటువంటి పరిస్థితి కనిపించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
Yes. Yes. Yeah so క్లియర్గా అర్థమవుతుంది సార్. బాటమ్ లైన్ ఏంటంటే ప్రకృతిని మనం కాపాడితే అది మనల్ని కాపాడుకుంటూ పోద్ది. ఏమంటారు sir?
Hundred percent exactly అండి, ఎగ్జాక్ట్లీ.
Yeah sure sir. ఎస్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you very much sir.
Thank you అండి, thank you very much.